మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari Gold nine zero three double zero double two three four five.
Song audio లాంచ్కి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఆ, ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసిన విజయ్ బిన్ని గారు, అలాగే ఆ, సంగీతం అందించిన అజనీష్ లోక్నాథ్ గారు, అలాగే లిరిసిస్ట్ సింహాచలం గారు, అలాగే సింగర్ అనురాగ్ గారు, అందరూ ఫెంటాస్టిక్ జాబ్ చేశారు. ఇది ఎంత ఆ, మంచి ఫీల్ ఇస్తుందో మీ అందరూ చూశారు. And there is also hook step, అందరూ కిడ్స్కి కనెక్ట్ బాగా అవుతుంది. ఆ, అంతేకాకుండా ఆ, ఈ సాంగ్కి ప్రాణం పోసిన యాక్టర్స్ నితిన్ గారు, దీత్య అండ్ వర్ష గారు and all the family members here, అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంత మంచి సాంగ్లో నేను కూడా పార్ట్ అయినందుకు డైరెక్టర్ గారు వేణు శ్రీరామ్ గారికి, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారికి and all the team members అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much. మీ అందరికీ ఈ సాంగ్ చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ మీరు రీల్స్ చేసినప్పుడు నన్ను ట్యాగ్ చేయడం మర్చిపోవద్దు. Okay, I will reply to all your tags. Okay, thank you.
Thank you My Home Avatar for warm welcome. Thank you so much. Kids, మీ అందరూ thank you very much. అందరూ డ్యాన్స్ చాలా చాలా బాగా చేశారు. Thank you, thank you so much. And మీకంటే కూడా మీ మదర్స్ డ్యాన్స్ చాలా బాగా చేస్తారు అక్కడ. అసలు అదరగొట్టారు, సింగిల్ టేక్లో చాలా బాగా చేశారు. సో జూలై ఫోర్త్ సినిమా వస్తుందండి Thammudu. Please go and watch. It was awesome experience for me working in this on this film. And మేము ముఖ్యంగా ఉన్న వెనకాల ఈ ఆర్టిస్టులు వీళ్ళందరూ one two three four five వీళ్ళందరూ సినిమాలో ఉండేది అన్నమాట నా family. We shot for over seventy five days only in a forest. ఫారెస్ట్లో we all like gelled like we all gelled like family. So hoping July fourth cinema చాలా బాగుంటుంది, వెళ్ళి చూడండి. చూసి సినిమా హిట్ అయ్యాక మళ్ళీ మీరు మమ్మల్ని పిలిస్తే మళ్ళీ will come here for the success celebrations మళ్ళీ. Thank you, thank you అండి, thank you so much.
So అందరికీ నమస్కారం. ఆ, సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు ఈ ఇయర్. దాని తర్వాత వస్తున్న మా బ్యానర్ నుంచి Thammudu. సో చాలా రిలేషన్స్ మీద మేము మా బ్యానర్ నుంచి సినిమాలు వచ్చాయి. అన్న తమ్ముడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అలాగే బొమ్మరిల్లు అంటే ఫాదర్ అండ్ సన్, శతమానం భవతి అంటే grand parents and parents and kids మీద. ఫస్ట్ టైం ఒక మా బ్యానర్ నుంచి వస్తున్న సినిమాల్లో అక్క తమ్ముడి మీద వస్తున్న సినిమా ఇది. సో ఇందాక నితిన్ చెప్పినట్టు ఇ- ఇంతమంది ఆర్టిస్టులు eighty days, seventy five eighty days ఒక ఫారెస్ట్లో ఉండి ఈ సినిమా షూటింగ్ జరిగింది.
సో ఒక ఈ రోజుల్లో మీ అందరినీ థియేటర్కి రప్పియాలంటే మాకు చాలా ఛాలెంజ్ టైం ఇది. సో ఏదో ఒకటి ఎక్స్ట్రాడినరీ ఎగ్జైట్మెంట్ అవుతే కానీ మీరు రారు, మాకు తెలుసు అది. కానీ తమ్ముడికి మిమ్మల్ని రప్పియటానికి అన్ని విధాలుగా ప్లాన్ చేశాడు డైరెక్టర్. ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత డైరెక్టర్ చేస్తున్న సినిమా కాబట్టి ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండాలి. సో అక్క తమ్ముడు అంటే మేము టీవీలో చూస్తాంలే, థియేటర్ వరకు ఎందుకంటారు, మీరు రారు మాకు తెలుసు. అందుకే థియేటర్లో ఉండే ఆ ఎయిటీ డేస్ వీళ్ళు ఫారెస్ట్లో షూట్ చేసింది ఏంటంటే థియేటర్లో మీకు ఒక ఎక్స్పీరియన్స్ అంటే వావ్, డెఫినెట్గా మీరు థియేటర్లో ఈ సినిమా వావ్ అనే ఫీలింగ్స్లో చాలా మూమెంట్స్ ఉంటాయి. సో అంటే సెకండ్ హాఫ్ అయితే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ ఒక వేరే వరల్డ్లోకి వెళ్తారు. ఆ ఎక్స్పీరియన్స్, ఆ feeling and brother and sister emotion. ఇందాక నేను చెప్పినట్టు మా బ్యానర్లో first time sister and brother మీద వస్తున్న స్టోరీ ఇది. సో ఇంతమంది కిడ్స్ ఇక్కడ ఎలా అయితే ఎంజాయ్ చేశారో థియేటర్లో ఫ్యామిలీస్తో పాటు అలా ఎంజాయ్ చేసే సినిమా Thammudu. సో సంక్రాంతికి వస్తున్నాం తర్వాత మళ్ళీ ఫ్యామిలీతో అటు మాసు ఇటు మీరు ఫ్యామిలీసు కిడ్స్ యూత్ యునానిమస్గా ఎంజాయ్ చేసే సినిమా Thammudu. దిల్ రాజుగా నేను మీకు మాటిస్తున్నా, మీరు థియేటర్కి వెళ్తే డిసప్పాయింట్ అవ్వకుండా థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి సినిమా చూసి ఒక ఎక్స్పీరియన్స్తో వస్తారు. సో అంత కాన్ఫిడెంట్ ఫిలిం, డైరెక్టర్ అంత హార్డ్ వర్క్ చేసి ఇంతమందితో హార్డ్ వర్క్ చేయించుకొని చేసిన సినిమా. అలాగే నితిన్, సో దిల్ అండ్ శ్రీనివాస కళ్యాణం తర్వాత మేము మా మా బ్యానర్లో ఇది మూడో సినిమా నితిన్ కాంబినేషన్లో. నితిన్ వర్క్, హార్డ్ వర్క్ అదంతా మీకు థియేటర్లో కనిపిస్తుంది. సో ఇందాకే ట్రైలర్ వచ్చిన దగ్గర నుంచి నేను ట్రైలర్ రిలీజ్ అయిన రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, ఏ వ్యూ అయినా ఒరిజినల్ ఒరిజినల్ వ్యూ ఉండాలి అని. సో మా ఇప్పుడే మా పిఆర్ఓ చెప్తున్నారు, ఎంతమ్మా ఒరిజినల్ ఒరిజినల్ నంబర్ చెప్పండి. ఫోర్ మిలియన్ అంటే నలభై లక్షల మంది ఒరిజినల్గా చూశారు, ఏది ఫ్రీగా లేదు అక్కడ. సో ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ట్రైలర్ని. అలాగే ఇప్పుడు మెలోడీ సాంగ్ రిలీజ్ అయింది, ఈ సాంగ్ కూడా థియేటర్లో is a right మూమెంట్లో మీరు ఎంజాయ్ చేసే మూమెంట్లో వస్తుంది. ఇది కాకుండా ఇంకా త్రీ సాంగ్స్ ఉన్నాయి, ఆ సాంగ్స్ కూడా అన్నీ సిచ్యువేషనల్ పరంగానే ఉంటాయి ఈ సినిమాలో. బెస్ట్ టెక్నీషియన్స్ వర్క్ చేశారు. సో ఇట్లా యూనివర్సల్గా డైరెక్టర్ అందరి దగ్గరికి వెళ్ళి ఏం కావాలో తీసుకొని బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికి ఇంకా కష్టపడుతున్నాడు, అందుకే ఈవెంట్ కూడా రాలేదు. So thank you Venu, thank you Nithiin, thank you Laya గారు. అండ్ ఐదుగురు నితిన్ చుట్టూ ఐదుగురు సిస్టర్స్ లాగా ఉంటారు, కానీ అందరు సిస్టర్స్ కాదు, సిస్టర్స్ లాగా ఉంటారు. <laughs> సో ఒక్కొక్కరు హీరోయిన్ ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఇలాంటి లవ్ స్టోరీ కూడా చూడు చూసుంటారు, హీరో హీరోయిన్ మధ్యలో స్క్రీన్ పైన స్క్రీన్ పైన.
సో ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది, అలాగే ఒక నెగిటివ్ క్యారెక్టర్ ఉంటుంది, ఒక సిస్టర్ క్యారెక్టర్ ఉంటుంది, ఒక మేనకోడల్ క్యారెక్టర్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ క్యారెక్టర్స్ నితిన్ చుట్టూ ఉంటాయి. అంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీరు థియేటర్లో ఈ సినిమా చూస్తున్నప్పుడు. జూలై ఫోర్త్ మళ్ళీ మా బ్యానర్ నుంచి వస్తున్న ఒక బెస్ట్ ఫిలిం థియేటర్లో రేపు రిలీజ్ అయిన జూలై ఫోర్త్ రోజు I'm expecting it's a wow reaction audience దగ్గర నుంచి. సో తప్పకుండా ఈ సినిమా మా బ్యానర్కి ఇంకొక వాల్యూ పెంచే cinema. Thank you, thank you very much.
నాకు ఒకటే ఒక డౌట్, దిల్ రాజు గారు, నితిన్ గారు, లయ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా అంతే బ్యూటిఫుల్ గా ఎలా ఉన్నారు?
ఎవరు?
ముందు లయ గారు ఆన్సర్ ఇస్తారు,
సీక్రెట్ చెప్పాలి.
ఎందుకంటే ఇందాక ఎవరు అన్నారు కదా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
జయ మూవీ అనుకుంటా మీ ఫస్ట్ మూవీ, మేము ఇంటర్లో ఉన్నాం.
ఓరి దేవుడు, ఆన్సర్ ఇవ్వాలండి. అంటే ఆ టిప్ ఇస్తేనే కదా పాపం వాళ్ళు కూడా అలా యంగ్గా ఉండటానికి ట్రై చేస్తారు కదా.
అవునండి.
మాలో కంటే యాక్చువల్లీ మీ ఐస్లో మా మీద ఉన్న ప్రేమ వల్ల మేము అలా కనపడుతున్నాము. So this is the basic thing.
లయ గారు వేసేసారు వేసేసారు వేసేసారు,
పడేశారు.
పడిపోయారా?
ఆ, పడిపోయానండి.
పడిపోయారు. అది అది కావాలి, వేసేయడం కాదు, పడిపోవడం కావాలి.
అదే మీరు చూపించే ప్రేమ వల్ల మేము ఇలాగే ఉంటున్నాం.
నితిన్ చెప్పు. నితిన్ కూడా వేసేసాడు, ఇప్పుడు నేనేం వేయాలి?
Same same answer సేమ్ ఆన్సర్ కుదరదు sir. No no repeated answer
Same నితిన్ది same copy dialogue
sir.
Yeah. అంటే ఒకటేనండి, లైఫ్లో మనము ఎంత ఎదుగుతూ ఉన్నా సో మన లైఫ్ స్టైల్ని మార్చుకోకుండా దాన్ని డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తే మాలాగా మీరు మెయింటైన్ చేయొచ్చు. యాక్చువల్లీ ఈ మధ్య నేను ఫైవ్ కేజీస్ పెరిగానండి, అది ఎలా తగ్గియాలో అర్థం అవ్వట్లేదు. అది నెక్స్ట్ మళ్ళీ ఇయర్ ఎండ్ కల్లా నేను తయారవుతాను.
Wow, that is the motivation ఈరోజు యాక్చువల్లీ. ఎస్.
హాయ్ హాయ్ అండి.
మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే అర్థం వివరిస్తా. అట్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యారు కదా మీరు అప్పటి నుంచి?
అవునండి అవునండి
ఆ? పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్ కదండి మీరు.
అవునండి.
టైటిల్ పెట్టుకోవడానికి కూడా అదే కారణమా?
టైటిల్ పెట్టుకోవడానికి కారణం కథ నాకు తెచ్చిన డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు. ఇద్దరు కథ ఇచ్చినప్పుడే ఈ సినిమా పేరు Thammudu అని వచ్చారు.
ఆ.
ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఫస్ట్ వద్దని చెప్పారు. ఎందుకు అంటే లేదు కానీ ఈ కథకి యాప్ట్ అని పెట్టారు మా డైరెక్టర్ గారు అండ్ రాజు గారు.
ఆ, లయ గారు, మీరు చాలా రోజుల తర్వాత మళ్ళీ సినిమాకి వస్తున్నారు. చిన్నప్పటి నుంచి మూవీస్ చూస్తూ ఉన్నాం. నితిన్ గారు కూడా చాలా మూవీస్ చూస్తున్నారు. ఇప్పుడు ఆఫ్టర్ ఏ బ్రేక్ మళ్ళీ మీకు రావడం ఎలా ఉండింది? నితిన్ గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది? అలాగే నితిన్ గారికి లయ గారితో వర్క్ చేయడం ఎలా ఉండింది తెలుసుకోవాలని ఉంది.
యా, బ్రేక్ తర్వాత ఇందాక ముందు చెప్పినట్టు కొంచెం కొంచెం ఇన్హిబిషన్స్, లేకపోతే ఎలా రిసీవ్ చేసుకుంటారు, అసలు నేను గుర్తున్నానా అనే క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. కానీ నేను చెప్పినట్టుగా మా డైరెక్టర్ గారు, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారు నా పైన ఉంచిన నమ్మకం, అలాగే టీమ్ మెంబర్స్ అందరి లవ్ అండ్ ఎఫెక్షన్ వల్ల I could immediately తొందరగా అది కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇప్పుడు పనిచేయడం, మీ అందరినీ ఇలా ఈ ఈ రకంగా మీట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అండ్ నితిన్ గారితో, thank you so much, thank you, <laughs> thank you so much.
మిమ్మల్ని అయితే ఎవరు మర్చిపోలేదు ma'am. Me Instagram videos కూడా ఫాలో అయ్యేవాళ్ళం. so Nitin గారికి ఎలా ఉండింది లయ గారితో work experience?
Work, it was great అండి. ఇనిషియల్ ఫస్ట్ వన్ వీక్ మాకు కలిసి మాకు మాకేం సీన్స్ లేకుండే, but after that start working together and was very lovely experience అండి. ఎంతైనా she my senior కదా, సీనియర్ కాబట్టి <laughs> definitely she is very talented. So first thank you, thank you అండి, thank you so much.
Wish you all the best అండి టీమ్కి. Thank you.
Whenever you do a performance, you are like, it's a new uh, debut movie, and uh, you do it with all honesty and childlike innocence that you get to your performance.
Thank you అండి,
And we really look forward for you each movie of yours. You're a very good performer. All the best for your fu- fu- future projects, sir.
thank you, thank you, thank you అండి, thank you, thank you అండి, thank you so much.
Thank you, sir.
Thank you, thank you very much.
Thank you, thank you.
Thank you all, thank you Avatar, thank you very much.